మా పద్దు టూరు పద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన పండుగలే తెస్తాడు పెద్దాయన ఇంకేది కోరుకోవు నువ్వు ఎదురులేని ప్రజానే తబు సమరాన దూకి నాడు రాజులన్నా నీ సైన్యం అవుతామె వరద రాజులన్నా చంద్రన్న అండ ఉంది వరద రాజులన్నా జేబేరి మోగుతాది వరద రాజులన్నా మా పొద్దు టూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు సైకల్ గుర్తు కోటేయాలి సైకిల్ గుర్తు మా సైకిల్ గుర్తుకో సైకిల్ గుర్తు ఓ తల్లి సైకల్ గుర్ తమ్ముడు సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలా తల్లి నమస్తే అమ్మా నమస్తే నమస్తే సైకిల్ గుర్తు మా గుర్తు వినండి తల్లి చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు అదే మాదిరిగా మీకు నెలకు పదహైదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారు మహిళలందరికీ మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ఒకరు కానీ సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు వేలు ఒక్కొక్కరికి ఇస్తారు బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడికైనా కూడా ఆడవాళ్ళందరూ మాత్రము కర్నూలు అనంతపురం చిత్తూరు ఎక్కడన్నా బంధువులు ఉంటే వాళ్ళందరి దగ్గరికి పోయి రావచ్చు మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉండి నిరుద్యోగులుగా ఉండే వాళ్ళకు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చేటంత వరకు మూడు వేల రూపాయలు నెల నెల వాళ్ళకి ఇస్తారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇవన్నీ పేద ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బతకాలమ్మా మీరు చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ ఒత్తిడి ఓటు చేసి ఎక్కడైనా పోవచ్చు తల్లి గౌరవ తిరుపతి పోయి రావచ్చు మీరు పోవడం వస్తాము రావడం వస్తాము దేవుని దర్శనము కాబట్టి తప్పకుండా అందరూ సైకిల్ గుర్తు కొట్టాలి సైకిల్ గుర్తుకు ఆయన ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉలికిస్తారు డబ్బు కట్టాల్సిన పని లేకుండా ఫ్రీగా అదే మాదిరిగా మీకు నెలకు పదహైదు వందలు పెంచాను ఆడవారికి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వందల రూపాయలు నెలకు పెంచాను మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఇద్దరుండని ముగ్గురుండని వారికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ బస్సులో ఎక్కడైనా ఉచితంగా మీరు ఎక్కడైనా పోయి రావచ్చు నాలుగు వేల పెన్షన్ అదే మాదిరిగా చదువుకున్న పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు ఉద్యోగం రాకుండా అంటే వాళ్లకు ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు కాబట్టి ఈ పథకాలని పేద ప్రజల కోసము అభివృద్ధి చెందాలని మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పథకాలు పెట్టారమ్మా కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తుకు వేయాలి పెన్షన్ నాలుగు వేల రూపాయలు తల్లి పెన్షన్ మూడు చిల్లలు నెలకు పదహైదు నేను చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేలు రూపాయలు బస్సులో ఉచితము మీ ఇంట్లో చదువుకునే పిల్లలు కావాలంటే సంవత్సరానికి నెలకు మూడు వేల రూపాయలు కట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తాను అమ్మా మీరందరికీ పెన్షన్ కూడా ఆనంకెస్తారు కూల్చేందుకు రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము జనమే తన ప్రాణమై పొద్దు టూరు మేలు కై చేస్తున్నాడు చూడు అన్న ధర్మ యుద్ధము సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా వస్తాయి తల్లి మీకు ఆడవారందరూ వినండి అమ్మా మూడు సిలిండర్లు మీకు నెలకు పదహైదు వందలు మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఒకరు ఇద్దరు ముగ్గురునే పదహైదు వేలు రూపాయలు ఇస్తారు మరి అదే మాదిరిగా మీకు బస్సులు అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే పెద్ద పిల్లలు వాళ్ళకు ఉద్యోగం రాకుండా ఉంటే నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు మీరు చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేలు నాలుగు వేల రూపాయలు పెన్షను ఈ మాదిరిగా ఇది పథకాలు పెట్టారమ్మా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించండి తల్లి